హాయ్ ఫ్రెండ్స్ వెల్కమ్ టు మై చాలా నేను శావకి పయసా ఈ మిక్స్ యా రీతి మంత తోర్స్కుతాయి కడయి టేబుల్ స్పూన్ ఆగస్టు తుప్పా తేని ఆ తుప్ప అదే స్వల్ప గోడంగి స్వల్ప ద్రాక్ష తెట్ ఆ నంతరె బాదా తగ్గించినా అదే కూడా తరతరీ జజ్జిట్ అది తుప్ప ఉంది ఆ నంతరం ఇదే తప్పుకి నేను స్వల్ప షావ హాకొని అది చూస్ట్ మొబై రెసిపి ట్రై మిష్టవేక్ చాలాల్న మొదలన బారీగా నోడ్తారా అది చాలా సబ్స్క్రైబ్ మొడి అది ముందు నోటిఫికేషన్ అర్ధ గ్లాస్ అంటు సక్రక్తాదీ సూ కర్గో వరకు చనగే కదస్కో సక్రీగా కది బందే సక్రెడ్ నర అది రోస్ట్ మిట్టింత గోడంబి బోదామీ ద్రాక్షి హాక్తీ అది స్వల్ప ఏలికి పుడ హాకీ మిక్స్తీ రెసిపి ఆయ్ హేగ ఉంటు కమెంట్ బాక్సలు మెన్షన్ అది రెసిపీ ఇష్టం తిరుగుము ట్యాన్స్ ఫచ్చి